Shri Kanakadurga జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి. వంద శాతం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కారం చేయబడును. Phone number nine three four seven three zero four seven one seven.
ఈ రోజున ఈ రాశి జాతకులు గుండె ధైర్యం చేసుకుని ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో చాలా అంశాలే ఉన్నాయి. మీరు తెలుసుకోవాల్సిన అంశాలు ఇవి. ఒక వార్త కూడా దాగి ఉంది. ఎలా ఉండబోతుంది అనే వివరాలు వీడియోలో తెలిస్తే మీకే అర్థమవుతుంది. వీడియోలో చెప్పే ప్రతి మాట సాక్షాత్తు పరమశివుడే మా నోటి ద్వారా మీకు తెలియజేస్తున్నాడంటూ జ్ఞాపకం ఉంచుకోండి. ఏదైనా ఒక విషయం గురించి చెబుతున్నాము అంటే అందులో సత్యం ఉండకుండా ఉండదు. ఒకసారి ఈ వీడియోలో చూసి తెలుసుకుని వాస్తవ పరిస్థితులకు అనుసంధానం చేస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఖచ్చితంగా ఈ రోజున వీరికి పుత్ర శోకం కలగబోతుంది. మీ పుత్రుల్లో ఎవ్వరైనా సరే ఈ రోజున వారి విషయంలో మీకు ఒక ఆపద వస్తుంది. వారికి వచ్చిన కష్టం మీ గుండె దడ పుట్టిస్తుంది. వారి వల్ల మీకు ఇబ్బందులు కలగొచ్చు. వారు చేసిన చిన్న చిన్న పొరపాట్లు ఈ రోజున మీకు కష్టాన్ని కలిగించవచ్చు. మీ యొక్క సంతానం రీత్యా దురలవాట్లకు లోను అయ్యారు అనే వార్త కావచ్చు, ధన నష్టం కలిగిన వార్త కూడా కావచ్చు, లేదా వారి మానసిక ప్రశాంతతకు భంగం కలిగించిన వార్త కావచ్చు. మీరు వినే అవకాశం కనిపిస్తుంది. మీరు ఈ రాశి జాతకులైతే మీకు కూడా ఇటువంటి ఇబ్బందులు కలగొచ్చు. అలాగే మీరు అవివాహితులు అయితే మీ యొక్క సోదరులు కానీ సోదరి కానీ కన్న తల్లిదండ్రుల విషయంలో కానీ ఈ రోజు కొంచెం జాగ్రత్త. వారి యొక్క మానసిక స్థితిలో ఏదైనా మార్పు గమనిస్తే ఖచ్చితంగా వారికి తోడు నీడగా ఉండండి. వారి యొక్క మానసిక స్థైర్యాన్ని కోల్పోనివ్వద్దు. ఎప్పుడూ వదలకుండా దూరంగా ఉంచకుండా ఆత్మీయంగా దగ్గరకు తీసుకోండి. వారి యొక్క కష్టంలో జాగ్రత్తలు చెప్పండి. అలాగే మీ యొక్క సంతానం నుంచి దూరం కావద్దు. బిడ్డల్ని ఎంత కాపాడుకుంటే వారి భవిష్యత్తు అంత సరి చేసిన వారవుతారు. ఇప్పుడు కాపాడుకోకపోతే, కంటికి రెప్పలా చూసుకోకపోతే జరిగే ప్రమాదాన్ని ఆపలేరు, అంచనా వెయ్యలేరు. ఈరోజు ఈ యొక్క మాటను అజాగ్రత్తగా తీసుకోవద్దు.
ఎవరైనా మీ యొక్క సంతానమైన, సోదరులైనా, కన్న తల్లిదండ్రులైనా వారి పట్ల ఒకంత జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీది కూడా ఇదే రాశి అయితే ప్రమాదం ఎలా మీ దరికి వస్తుందో కూడా తెలియదు. కావున అప్రమత్తత అవసరం. కోపం, ఆవేశం పక్కన పెట్టండి. ప్రేమగా ఉండండి, వారితో ప్రేమగా మెలగండి. ఈ యొక్క విషయం మీద ధ్యాస పెట్టండి. పుత్ర వియోగం కూడా కలిగే అవకాశం లేకపోలేదు. ఇది గ్రహ నీచ స్థితి కావున ముందస్తు జాగ్రత్తలు పాటించాల్సిందే. జరిగే ప్రమాదాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మీ యొక్క సంతానాన్ని, బంధాలను కాపాడుకోండి. అప్పుడే ప్రమాదాన్ని ఆపిన వారమవుతాం. మిగతాదంతా భగవంతునిపై భారం వేయండి. అందరికీ ఇలాగే ఉంటుందని కాదండి. ఈ రోజు కొంతమందికి ఇత్యాది మార్పులు కలగబోతున్నాయి. అనుకోని విధంగా ప్రమాదం మీ వైపు దూసుకొస్తుంది. ధైర్యంగా ఉండండి. భగవంతుడు ఏదైనా చూసుకుంటాడు. మనుష్యుల్ని కాదు, పూజించేది ఆరాధించేది భగవంతుణ్ణి కాబట్టి భగవంతుడు అద్భుతాలు చేస్తాడు. అపనమ్మకంతో ఉండొద్దు. మిమ్మల్ని మీరు దృఢంగా నమ్ముకోవాలి. ఎప్పుడూ ఏదో జరిగినా కొన్ని తప్పిదాల రీతిన ఈ రోజున ఆ ప్రభావం మీపై పడొచ్చు. ఎప్పుడో జరిగిన కొన్ని రకాల సంఘటనలు ఈ రోజున పునరావృతం అయ్యి మీ మనసుకు ఇబ్బంది కలగచేస్తాయి. మానసిక ప్రశాంతత లేకుండా చేస్తాయి. కావున ఈ రోజున అన్నింటినీ గుర్తు తెచ్చుకుని బాధపడే కంటే కూడాను భగవంతుని సన్నిధానానికి వెళ్లి కాస్తంతసేపు మానసిక ప్రశాంతత పొందుకోవడం తప్పనిసరి. ఈ సమయంలో ఏదైనా ముఖ్యమైన డెసిషన్ తీసుకోవాలంటే మంచి సమయమా కాదా అని ఆలోచిస్తుంటే తప్పకుండా జాగ్రత్తలు పాటిస్తూ డెసిషన్స్ వాయిదా వేసుకోవడం మంచిది. ఏదైనా మీ కార్యాలు పూర్తి చేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. కానీ నూతన నిర్ణయాలకు కాస్త అగమ్యగోచరంగా ఉంటుంది. కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త. వృత్తిరీత్యా అయినా ఉద్యోగరీత్యా అయినా ఎటువంటి రంగాల్లో అయినా జాగ్రత్తలతో పాటుగా ఖర్చు పెట్టే ధనం విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టొద్దు. ఆకస్మిక ధన నష్టం ఎదుర్కొంటారు. తీసుకున్న నిర్ణయాలు నష్టాలు కలగచేస్తాయి. ఫ్రెండ్స్ చూశారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని